Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. రాబోయేది పరివర్తిని ఏకాదశి. ఈ ఏకాదశికే మరికొన్ని పేర్లు ఉన్నాయి. దీనిని పార్శ్వ ఏకాదశి అని కూడా అంటారు. మరొక నామమేమనగా వామన ఏకాదశి అని కూడా అంటారు. మరొక నామేమనగా జయంతి ఏకాదశి. ఈ ఏకాదశి గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో చాలా విస్తారంగా చెప్పబడినది. బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణుడు మరియు ధర్మరాజు మధ్య జరిగే సంవాదంలో ఈ యొక్క విషయాలన్నీ మనకు బయటకు వస్తాయి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడు కలిసి ఉండగా ఆయన ఈ పార్శ్వ ఏకాదశి గురించి చెప్పమని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారు సవివరంగా తెలియజెప్పడానికి ప్రయత్నిస్తారు. భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పార్శ్వ ఏకాదశి అని, అది అత్యంత శుభకరమైనదని చెప్తారు. ఈ ఏకాదశి మహిమ ఎలాంటిదంటే మానవుడి యొక్క సమస్త పాపాలను పరిహరించి మనిషికి మోక్షాన్ని ప్రసాదించగలే ఏకాదశి. మరియు ఈ ఏకాదశి మహిమ విన్నంత మాత్రాన్నే మనిషి యొక్క సర్వ పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి పాలనం వలన కలిగే పుణ్యం వాజపేయి యజ్ఞ ఫలితంతో కూడా లభించదు. ముందు చెప్పిన విధంగా దీన్ని జయంతి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి మరియు ద్వాదశికి వామనమూర్తికి చాలా సంబంధాలు ఉన్నాయి. ఈ ఏకాదశి రోజు శ్రీ వామనదేవుణ్ణి భక్తితో అర్చించేవాడు ముల్లోకవాసులచే అర్చింపబడతాడు. శ్రీ మహావిష్ణువును ఈరోజు ఆరాధించువాడు నిస్సందేహంగా వైకుంఠానికే వెళతాడు. మీకు తెలిసి విధంగా ఇప్పుడు దక్షిణాయనం నడుస్తుంది. దక్షిణాయనంలో శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉంటారు. యోగనిద్రలో ఉన్న భగవానుడు ఈ ఏకాదశి రోజున్నే ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతారు. అందుకే ఈ ఏకాదశిని పార్శ్వ పరివర్తిని ఏకాదశి అని పేరుగా పిలుస్తారు. శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలను విని ధర్మరాజు మరికొన్ని సందేహాలు అడిగారు. ఓ దేవదేవా, మీరు ఎలా శయనిస్తారు? ఏ విధంగా ప్రక్కకు ఒత్తిగిల్లుతారు? చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించే విధానమేమిటి? మరియు మీరు శయనిస్తున్నప్పుడు జనులు చేయవలసిన పనులు ఏమిటి? మరి మీరు బలిచక్రవర్తిని ఎందుకు త్రాళ్లతో బంధించారు? ఓ ధర్మరాజా, త్రేతాయుగంలో బలి అనే నా భక్తుడు ఒకడు ఉండేవాడు. రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నిత్యం నన్ను పూజిస్తూ స్తుతిస్తూ ఉండేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాలను చేసేవాడు. ఈ ప్రకారంగా అతడు త్వరలోనే ప్రభావపూర్ణుడై ఇంద్రుణ్ణే పరాజితుని చేశాడు.
స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలందరూ ఋషులందరూ నన్ను ఆశ్రయించారు. వారి ప్రార్థనలకు నేను వామన రూపంలో అవతరించి బలిమహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బలిచక్రవర్తిని 3 అడుగుల నేలను దానం అడిగాను. కేవలం 3 అడుగుల నేలను గాక ఇంకా ఏదైనా కోరుకోమని బలిచక్రవర్తి నన్ను ప్రార్థించారు. అడిగిన దానితోనే సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించాను. ఆపై ఇంక ఎంతమాత్రం సంకోచం లేకుండా బలిమహారాజు అతని భార్య అయిన వింధ్యావళి నాకు 3 అడుగుల నేలను దానమిచ్చారు. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక్క అడుగుతో సప్త అధోలోకాలను ఆక్రమించాను. రెండవ అడుగుతో గ్రహమండలంతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. మూడవ అడుగుకు స్థానం చూపమని అడగగా బలి తన శరీరాన్ని స్థానంగా సూచించాడు. ఆ విధంగా వామనదేవుడు తన పాదాన్ని బలిచక్రవర్తి శరీరంపై ఉంచారు. ఆ బలిచక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను. ఈ ఏకాదశి రోజునే, అంటే భాద్రపద శుక్ల ఏకాదశి రోజునే శ్రీ వామనదేవుని శ్రీ విగ్రహం బలిమహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. నా వేరొక రూపం అనంతశేషతల్పంపై క్షీరసాగరంలో ప్రతిష్ఠించబడింది. శ్రీ మహావిష్ణువు శయన ఏకాదశి నుండి ఉత్థాన ఏకాదశి వరకు 4 నెలల పాటు శయనిస్తారు. ప్రతి ఒక్కరూ భగవానునికి ఈ 4 నెలలు విశేషమైన అర్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశి యథావిధిగా పాటించాలి. ఈ ఏకాదశి పాలన చేయడం వల్ల వచ్చే ఫలితం అంతా ఇంతా కాదు. ఈ ఏకాదశి పాలన ద్వారా మనిషి శతాశ్వమేధ యజ్ఞ ఫలితాన్ని పొందగలుగుతారు. శతాశ్వమేధం అంటే 100 అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితం పొందగలుగుతారని దీనికి శ్రీకృష్ణ భగవానులు చెప్పారు. కాబట్టి మనమందరము ఈ ఏకాదశిని అనగా పరివర్తిని ఏకాదశి లేదా జయంతి ఏకాదశి లేదా వామన ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశిని మనమందరము పాలన చేసి మంచి శుభ ఫలితాలని తెచ్చుకుందాము. ఈ పరివర్తిని ఏకాదశి నాడు చాలా అరుదైన విషయాలు జరగబోతున్నాయి. ఈరోజు కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి.
ఈ ఏకాదశి ఉదయాన్నే ఆయుష్మాన్ యోగం, మిత్రయోగం, రవియోగం మొదలవుతాయి. దీని తర్వాత సౌభాగ్య యోగం ప్రారంభమవుతుంది. ఇదే కాకుండా ఈ పరివర్తిని ఏకాదశి నాడు 4 ప్రధాన గ్రహాలు అనగా సూర్యుడు, బుధుడు, గురువు మరియు శనైశ్వరుడు అనగా శనిగ్రహం వారి వారి రాశుల్లో ఉంటారు. ఇటువంటి సమయంలో ఏకాదశి వ్రతం చేయడం వల్ల మీరు అనేక శుభ ఫలితాలు పొందుతారు. పరివర్తిని ఏకాదశి నాడు ఈ పనులు మాత్రం చేయకండి. ఏ ఏకాదశి రోజైనను అన్నం తినకూడదు. మరీ ముఖ్యంగా పరివర్తిని ఏకాదశి రోజున అన్నం మాత్రం ముట్టుకోకూడదు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండని వారు కూడా భోజనం మాత్రం చేయకూడదు, అనగా అన్నం భుజించకూడదు. ఈ ఏకాదశి రోజున మాంసాహారము తీసుకోకూడదు. అలాగే మత్తు పానీయాలను స్వీకరించకూడదు. అలాగే మత్తు పదార్థాలను కూడా తీసుకొనకూడదు. మీరు ఉపవాసం చేయకపోయినా లేదా చేయలేకపోయినా తామసమైన విషయాలకు దూరంగా ఉండండి మరియు సాత్వికాహారాన్ని మాత్రమే భుజించండి. ఈ పరమ పవిత్రమైన రోజున ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి, కోపం తెచ్చుకోకండి. ఈ రోజున మీరు భక్తిలో లీనమవ్వండి. మరొక ముఖ్యమైన విషయం, ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవారు బ్రహ్మచర్యాన్ని పాటించవలెను. ముందే చెప్పిన విధంగా ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది. మానవుని యొక్క సర్వ పాపాలను దహించి అతనికి మోక్షాన్నే ప్రసాదించగలదు. కావున వీలైనంత వరకు ఈ ఏకాదశిని పాలన చేయండి మరియు మరికొందరికి చెప్పండి. మీరు ఒక సత్సంగంగా ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఈ యొక్క ఏకాదశిని పాటించండి. ఈ కలియుగంలో మనము ఈ ఒక్క ఏకాదశిని పాలన చేయడం వల్ల, అనగా పరివర్తిని ఏకాదశి లేదా జయంతి ఏకాదశి లేదా వామన ఏకాదశి లేదా పార్శ్వ పరివర్తిని ఏకాదశిని పాలన చేయడం వల్ల శతాశ్వమేధ యజ్ఞ ఫలితం, అనగా 100 అశ్వమేధ యజ్ఞాలను చేసిన ఫలితం మన ఖాతాలో వేస్తారు. అప్పుడు మనకు మన జీవితంలో ఎన్నో శుభ పరిణామాలు మనము చూడగలుగుతాము. ధన్యవాదములు. జై గురుదేవ్.